తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు ములుగు, భూపాలపల్లి జిల్లాలు అతలాకుతలమవుతున్నాయి. ఆగకుండా కురుస్తున్న వర్షాలతో ప్రజలు ఇళ్లకే పరిమితమయ్యారు. వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. చెరువులు మత్తడి పోస్తున్నాయి. బ్రిడ్జీలు తెగిపోతున్నాయి. ఈ క్రమంలో మంత్రి సీతక్క ములుగు జిల్లాలో పర్యటించారు. వాజేడు మండలం పూసూరు బ్రిడ్జి వద్ద వరద ఉధృతిని సందర్శించి సంబంధిత అధికారులతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. ఇప్పటి వరకు ఎలాంటి ఇబ్బంది లేకుండా పనులు సాగుతున్నాయని, ఈ విధంగా పర్యటించడం ద్వారా ఎక్కడెక్కడ ఎలాంటి సమస్యలున్నాయనేవి తెలుస్తున్నాయని, వాటన్నింటినీ త్వరలో పరిష్కరిస్తామని, వచ్చే ఏడాది కల్లా వర్షాకాలంలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకుంటామని ప్రజలకు హామీ ఇచ్చారు మంత్రి సీతక్క.
ఇప్పటి వరకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సాఫీగా నడుస్తుంది. ఇంకా మేము కూడా ఇట్లా పర్యటించడం మూలంగా ఎక్కడెక్కడైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవి ఐడెంటిఫై చేసుకొని ఇంకా బెటర్గా చేయాలని చూస్తాను. వాస్తవానికి నెక్స్ట్ సారి ఇలాంటి ప్రాబ్లమ్స్ రావు. మేము వచ్చిన తర్వాత కొన్ని కొండాయిలో మరి 9.5 కోట్ల బ్రిడ్జ్ కానీ, బొగ్గుల వాగుకు 5 కోట్లు ఇవ్వడం కానీ, ఇట్లా ప్రతి చోట బ్రిడ్జెస్ ఇవ్వడం జరిగింది. కానీ ఎలక్షన్ కోడ్ రావడం తర్వాత అవి మొదలు పెట్టలేకపోయినాము. అదేవిధంగా బండారపల్లి దగ్గర కూడా వర్షాలు రావడంతో అది కూడా ఆగిపోయింది. నెక్స్ట్ వర్షాకాలం ఇలాంటి పరిస్థితి చూడకుండా 100% బెటర్గా ఉండేటట్టుగా మేము ఈ యొక్క అనుభవాలన్నింటినీ తీసుకొని ప్రణాళికబద్ధంగా పనిచేసి ఈ వాగు తోగుల ఇబ్బందులు ప్రజలకు ఒక ఆటంకంగా కాకుండా, వాగు తోగు అనేది ఒక మంచి అంటే ఆనందాన్ని, అదేవిధంగా పంటను ఇచ్చేటువంటి వనరు అది. కానీ దాన్ని చూసి భయపడే పరిస్థితి మన జనాలకు రావద్దంటే ప్రతి వాగు దగ్గర ఖచ్చితంగా బ్రిడ్జెస్ నిర్మించుకోవాలి. ప్రభుత్వంగా మేము కూడా అవన్నీ ఐడెంటిఫై చేస్తున్నాము. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలాంటి వాగుల మీద అవసరమైతే తాత్కాలికంగా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కోసం కూడా మేము ట్రై చేసినాం. కొండాయిలో కొద్దిగా లేట్ అవ్వడం జరిగింది. దాంతో వర్షాలు పడి అది అటు ఎస్టాబ్లిష్ చేయలేకపోయినాం. దాంతో కొంచెం ఇబ్బంది అనిపించింది. కానీ ఎక్కడికక్కడ పెద్ద బ్రిడ్జిలు నిర్మించాలంటే టైం పడుతుంటుంది కాబట్టి ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఒక బైక్ వెళ్ళడానికి ఉన్న మనుషులు నడిచి వెళ్ళిపోవడానికి ఇది చాలా సులభతరంగా ఉంటుంది. ఖచ్చితంగా కొండాయిలో తొందరలోనే ఫుట్ ఓవర్ బ్రిడ్జి చేస్తాం. ఇంకెక్కడెక్కడంటే ట్రైబల్ విలేజ్లలో అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో లేదా ఏ ఇతర గ్రామాలలో రోడ్డు రవాణా సౌకర్యం లేక ఇబ్బంది పడుతున్నారో అవన్నీ కూడా ఐడెంటిఫై చేసి చేస్తాం. అదే కంటైనర్ హాస్పిటల్ లాగా కూడా ఇంకా ఐడెంటిఫై చేసి మేము హాస్పిటల్స్ని కూడా ఎస్టాబ్లిష్ చేస్తాం.